ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనకి ఎల్లుండే భగవద్గీత జయంతి, గీతా జయంతి వచ్చేస్తుందండి. ఈ గీతా జయంతి రోజు మనము ఇప్పటికైనా సరే ఎవరైనా చదవలేని వాళ్ళు ఉంటే భగవద్గీత తప్పకుండా చదువండి. దాంట్లో ఉన్న సారాంశం మన పిల్లలకి కానీ మనకి కానీ జ్ఞానోపదేశం కలిగితే ఎంతో ఉపయోగపడుతుందండి. మన జీవిత జీవిత రహస్యాలు తప్పకుండా తెలుసుకోవాలి, సూత్రాలు తెలుసుకోవాలండి. భగవద్గీతలో లాంగ్ వీడియో చేసి పెట్టానండి, స్క్రీన్ పైన లింక్ ఇస్తున్నాను. దయచేసి అందరూ కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడాలండి. ఈ భగవద్గీతలో ఉన్న ధర్మం ఏంటో మనం తెలుసుకోవాలి, ధర్మంగా నడవాలి. అందరికీ కూడా జ్ఞానోపదేశం కలగాలనే నేను ఈ వీడియో చేసి పెడుతున్నానండి. స్క్రీన్ పైన లాంగ్ వీడియో చేసి పెట్టాను, లింక్ ఇస్తున్నానండి. తప్పకుండా దయచేసి అందరూ కూడా చూడండి. I request you all అండి. కామెంట్స్లో పెట్టండి, లైక్ ఇవ్వండి వీడియోకైతే. ఉంటానండి.